హలో హాయ్ నమస్తే, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో బాగున్నామంటే ఈ వీడియో తీసినప్పుడు అయితే బాగున్నామండి. ఇప్పుడు కొంచెం health problem. So climate change అయింది, ఫుల్ కోల్డ్ అండ్ కాఫ్. అందుకే యాక్చువల్లీ ఇది మీకు వీడియో తమ్నైల్ చూసి అర్థమై ఉంటుంది. సో నా కృష్ణాష్టమి వ్లాగ్ అయితే అండి. సో నా కృష్ణాష్టమికి నా ప్రిపరేషన్స్ ఎలా ఉంది, నా సింపుల్గా నేను ఎలా అయితే చేసుకున్నానని ఈ వ్లాగ్లో అయితే కవర్ చేసేసాను. సో వా వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కూడా వాయిస్ సహకరించలేదన్నమాట, అందుకే వీడియో ఇంత లేట్ అయింది. ఫుల్ కోల్డ్ అండ్ కాఫ్, బాబుకు కూడా three four days fever, cold cough ఉండిందండి. జస్ట్ టూ డేస్ నుంచి కొంచెం అటు ఇటు ఉన్నాము. సో మన కృష్ణాష్టమి అయితే మండే ఉండింది. సో సండే నైటే మేము ఇలా అయితే ప్రిపరేషన్స్, సో రంగోలీ అయితే కంప్లీట్ అయింది. క్రెడిట్ గోస్ టు అత్తయ్య అండి. జస్ట్ నేను కలర్స్ మాత్రమే వేసాను. మా వర్క్లో మేముంటే మా వాడు కలర్స్ తీసుకొని ఫిష్ అయితే చేశాడు. చాలా చాలా ముద్దుగా అనిపించింది, అందుకే క్యాప్చర్ చేశాను. So early morning as usual రొటీనే అండి, ఏం మన రొటీన్లో చేంజ్ ఏముండదు. నా వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళకైతే నా రొటీన్ బాగా తెలుస్తుంది. సో ఇంకా లేవడము, బాతింగు, దేవుడి పూజ, ఇంకా కిచెన్ వర్క్ అత్తయ్య ఉంటారు కాబట్టి ఇద్దరం కలిసి చేసేసుకుంటాము. ప్లస్ ఆ రోజు హాలిడే కూడా ఉండింది. సో ప్రసాదాలు అన్నీ అయితే అయిపోయిందండి. సింపుల్గానే చేసుకున్నాం, ఎవరు లేరు, మేము ముగ్గురం, మే నేను అత్తయ్య మావయ్య బాబు మాత్రమే కాబట్టి ఇంకా పెద్ద గ్రాండ్గా ఏం లేదు. ఇంట్లో పూజ జస్ట్ ఆ చిన్ని కృష్ణుడు వైబ్స్ ఉండాలని బాబుని డెకరేషన్ కానీ కానీ వీటన్నిటిలోకి బిగ్ టాస్క్ ఏంటంటే రిత్విక్ని రెడీ చేయడం. అస్సలు రెడీ అవ్వడండి. యాక్చువల్లీ చిన్నప్పుడు ఫస్ట్ ఇయర్ ఏమో బాగా గ్రాండ్గా రెడీ చేశాను. అస్సలు ఆ నెక్స్ట్ నుంచి ఆ డ్రెస్ వేసుకోవడానికి కానీ ఎన్ని జస్ట్ ఒక ఫోటో కోసము ఎన్ని తంటాలు పడ్డాము. ఇయర్ అడుగులు పెట్టడానికి అది బాగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు, కానీ గెటప్ వేసుకొని అంటున్నాడు. ఆ క్రోన్ I mean ఆ కిరీటం పెట్టుకుంటే గుచ్చుకుంటుందని ఆర్నమెంట్స్ వేస్తుంటే అస్సలు పెట్టుకోలేదు. ఇవి కూడా బలవంతంగా ఏదేదో చేసినాక చేశాము. సో ఇంకా మామూలుగా నేనే అయితే హ్యాండ్స్తో వేసేదాన్ని అండి, తనకి రాదు కాబట్టి ఫస్ట్ సెకండ్ ఇయర్ కొంచెము, తర్వాత తనతో ఒక ఫోర్ ఫైవ్ స్టెప్స్ అలా వేయించేదాన్ని. ఇప్పుడు తనే వేస్తాడు కాబట్టి మొత్తం స్టెప్స్ అన్నీ కూడా బయట తులసి కోట నుంచి మొత్తం తన దగ్గరే వేయించాను. సో నేనేంటి పెద్ద చెప్పానండి నా వీడియోస్ ఆల్రెడీ, నేను పర్టికులర్గా మరీ స్ట్రిక్ట్గా ఇలాగే చేయాలి అలాగే చేయాలని ఏం లేదు. నా సాటిస్ఫై నా సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అయిన పూజ, నాకు తెలిసిన పూజ మాత్రమే చేసుకుంటాను. ఓ హైరాణ పడిపోయి హడావిడిగా కొత్త కొత్తగా తెలుసుకొని అవి చేయాలి ఇవి చేయాలని అస్సలు అయితే చేయనండి, చెయ్యను. అంత ఓపిక కూడా నాకు లేదులేండి. సో నాకు తెలిసింది మాత్రమే చేస్తాను. సో బాబు చేతే అడుగులు అది ఇచ్చేసాను. సో హ్యాపీగా మా కృష్ణాష్టమి అయిపోయి అయితే అయిపోయిందండి. చిన్ని కృష్ణుడు వచ్చినట్టే అనిపించింది.
సో మార్నింగే ప్రసాదాలు అవి చేసేసాను. జస్ట్ ఒక త్రీ ఫైవ్ ఐటమ్స్ ఏమో చేసాం. ప్రసాదం కూడా సింపుల్ సింపుల్గా, అంటే అంతకు ముందు వీకే మాది వరి కూడా నాటడానికి వచ్చారు, వాళ్ళ కోసం పాయసము కేసరి అలాంటివంతా చేసేసాం. ఇంక ఈరోజు చేస్తే బోర్ కొడుతుందని చేయలేదన్నమాట. ఇంకా కృష్ణాష్టమి అంటే మనకు గుర్తొచ్చే మెయిన్ ప్రసాదం అటుకులే కదండి. సో జస్ట్ అటుకులతో అటుకులు పోహలాగా కొంచెం చేసి అటుకులు బెల్లం వేసి ప్రసాదంకి పెట్టాము. సో ఇంకా ఆ రోజే మడి చేయడానికి పని వాళ్ళు కూడా వచ్చారు. హ్యాపీగా అందరికీ పెట్టినట్టు అయింది, ప్రసాదం పంచినట్టు అయింది, మాకు హ్యాపీగా ఉన్నిందనమాట. సో ఇదైతే అడుగుల ప్రోగ్రామ్ అనమాట. కష్టపడి ఎలాగో ఏం చేశానంటే తను వేస్తుంటే ఏమంటే మొత్తం డ్యాన్స్ చేసేస్తున్నాడు, మొత్తం ఇల్లు మొత్తం ఒకేలాగా వేసేసాడనమాట. సో అందుకే నేనే తీసి తీసి స్టెప్స్ వేస్తున్నాను. సో ఫైనల్గా తులసి బయట తులసి కోట నుంచి లోపల దేవుడి గది వరకు దేవుణ్ణి పెట్టాం చిన్నగా, చిన్ని కృష్ణుడి ఫోటో ఒకటి. సో ఫోటో వరకు వెయిట్ చేశాను. ఫైనల్గా ఆకలి అయిపోయినట్టుంది చిన్ని దొంగకి. దొంగగా చిన్ని కృష్ణుడు ఎలా దొంగతనం చేస్తాడో అలా దొంగగా వెళ్ళి దేవుడి గదిలో బనానా ఏదో తీసుకొని తింటున్నాడు అనమాట. సో ఫైనల్గా వేసేసాడు, మొత్తం కచ్చబిచ్చా చేసేసాడు అనమాట ఇల్లు మొత్తము. వేసింది ఒకటైతే అది క్లీన్ చేయడం నాకు బాగా పని పడుతుంది అనమాట ఈవినింగ్. సో వీడియో అయితే అత్తయ్య తీశారు, సో ఉల్టా పల్టాగా తీశారు, అందుకే ఇలా వస్తుంది అనమాట. యాక్చువల్లీ మన యూట్యూబ్ కోసం వీడియోని మనం ఒకలా తీస్తాం కదా, సో తను నార్మల్గా తీసేశారు అత్తయ్య. సో అందుకే అది అలా I mean రివర్స్లో వస్తుంది మీకు చూడడానికి. యాక్చువల్గా ఇలా స్ట్రైట్ తీసేశారనమాట. సో లేదంటే అది వీడియో బాగా వచ్చేది. సో జస్ట్ కూర్చోరా ఒక ఫోటో తీసుకుంటే ఎంత గోల్ <laughs> చేశాడంటే కనీసం లిటరలీ చెప్తున్న ఒక్క ఫోటో లేదండి వీడియోలో ఉన్న ఈ క్యాప్చర్స్ తప్ప లిటరలీ ఒక్క ఫోటో లేదు. అంతే జస్ట్ స్టెప్స్ వేసాడు. నేను బయటకు వెళ్ళి అలా ఇలా వచ్చేసరికి మొత్తం గెటప్ తీసేసాడు అనమాట. సో జస్ట్ పూజ కూడా ఇంకా ఆ పాదాలకు కూడా పూజ చేయలేదు. సో జస్ట్ అలా వెళ్ళి నేను హ్యాండ్స్ అది పిండి అయింది ఇంకా జస్ట్ హ్యాండ్స్ వాష్ చేసుకొచ్చేసరికి మొత్తం ఆర్నమెంట్స్ నుంచి డ్రెస్ నుంచి తీసేసి నా చీర కట్టుకొని నాకు ఇంకా ముద్దులు పెట్టడం, ఇంకా నేను కొడతానని నన్ను నైస్ చేయడం స్టార్ట్ చేశాడు. సో అంత అల్లరి అనమాట. ఇంకా అంత దానికోసం తెచ్చి చేసి వేస్ట్ అండి ఆ గెటప్స్ అని ప్రతి ఇయర్ తేవడము, అవి అలా పడిపోవడము. సో ఇంక ఫైనల్గా పాదాలు కూడా తను వేసిన పాదాలకు కూడా చక్కగా పువ్వులతోనూ ఇంకా అగరబత్తీలు తిప్పేసి పూజ కూడా చేసేసుకున్నాను అనమాట. ఇంక ఇంట్లో కూడా పూజ స్టార్ట్ చేసేసాను. సో అన్నీ రెడీగా పెట్టుకున్నాను. ఇంకా అందరం ఉంటే పూజ చేసుకుందామని అత్తయ్య అందరూ వచ్చేసరికి ఇంకా టైం అయింది. సో పూజ అయితే స్టార్ట్ చేసేసాను అనమాట. ఫైనల్గా ఇదే అండి నా కృష్ణాష్టమి. చాలా హ్యాపీగా అనిపించింది. సో హ్యాపీగా మా కృష్ణాష్టమి కూడా అయిపోయింది. సో చిన్ని కృష్ణుడి పాదాలు మా ఇంట్లోకి వచ్చేసాయి అనమాట.
సో ఫైనల్గా ఇది అనమాట. దేవుడి గది కూడా నీట్గా డెకరేట్ చేసేసుకున్నాను ఉన్న వాటితో. సో చిన్ని కృష్ణ ఫోటో ఉంటే ఆ ఫోటో కూడా పెట్టేసుకున్నాను. సో ఫైవ్ ప్రసాదాలు అయితే చేసుకున్నానండి. చెప్పాను కదా, అటుకుల పోహాతో, అటుకులు బెల్లంతో అండ్ పంచామృతం ఒకటి చేశాను. సో వడ ఇంకొకటి ఏదో చేశానండి, చూస్తే ఐడియా వస్తుంది. బెల్లం అన్నం. యాక్చువల్లీ మా మావయ్య శబరిమలకి వెళ్ళారు, అక్కడ నుంచి మాకు రైస్ తీసుకొచ్చారన్నమాట. బియ్యము అది వాళ్ళకి బ్యాగ్స్లో వేస్తారు కదా ఇరుముడికి, ఆ బియ్యం తెచ్చారు. ఆ బియ్యంతో అయితే బెల్లం అన్నం చేశాను. సో ఈరోజు ప్రసాదంకి సరిపోతుంది అండ్ అలాగే ఆ బియ్యంని వండుకొని తిన్నట్టు అవుతుందని రెండింటికి కాంబినేషన్గా అయితే చేసేసానండి. ఇది ఫైనల్గా అయితే నా పూజ, మా ఇంట్లో మా చిన్ని కృష్ణుడి కృష్ణాష్టమి పూజ అనమాట. సో మీ ఇంట్లో అయితే ఎలా జరిగిందో అయితే కామెంట్ చేసేసేయండి. ఇంకా చెప్పడానికైతే ఏం లేదు. అండ్ వన్ మోర్ థింగ్, మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయింటే please do like, share and subscribe అండి. అండ్ మరీ మరీ చెప్తున్నాను, ఒక్క చిన్న లైక్ అండి చూసిన వాళ్ళు, ఎందుకంటే మళ్ళీ చెప్తున్నాను, లైక్ వల్ల ఏం యూజ్ ఉండదండి. జస్ట్ వీడియో ఫార్వర్డ్ ముందుకు తొందరగా వెళ్తుంది. ఎన్ని లైక్స్ వస్తే అంత ఎక్కువ మందికి రీచ్ అవుతుందని ఒక కాన్సెప్టే అండి. ఇంకేం లైక్ కొడితే మానిటైజేషన్ అయిపోతుంది, లైక్ కొడితే అమౌంట్ వస్తుంది, అలా ఏం ఉండదు. జస్ట్ మీరు డైరెక్ట్గా వాళ్ళకి వీడియో పంపించకుండా ఒక లైక్ కొట్టడం వల్ల ఆటోమేటిక్గా యూట్యూబే వాళ్ళకి రెఫర్ చేస్తుంది అనమాట వీడియోస్, మన వీడియోస్ మీకు నచ్చినట్లయితేనే నేను చెప్తుంది. If you are okay with my videos, if you are in getting any information, if you are entertaining about my videos, just do small like అండి. That's my request. So ఫైనల్గా పూజ అంతా అయితే అయిపోయింది. సో ఇంకా నేను ఆ రోజు ఫాస్టింగ్లో ఉన్నాను, ఇంకా పూజ అయ్యాకే ఇంకా తినాలనుకున్నాను అనమాట. So finally I finished my puja, Krishnashtami puja. I'm so happy అండి. సో హ్యాపీగా సింపుల్గా ఎవరు లేరు, చక్కగా నేను, బాబు, అత్తయ్య, మావయ్య కూడా షెడ్ దగ్గర ఉండిపోయారు. సో షెడ్ అంటే మళ్ళీ ఏదనుకోకండి, నా వీడియోస్ చూసిన వాళ్ళకైతే తెలుస్తుంది, మాకు ఆవుల షెడ్ అయితే ఉంది. సో అక్కడైతే మావయ్య ఉండిపోయారు, ఇంటికి రాలేదు. సో మడి పైరు నాటడానికైతే రెడీ చేస్తున్నారనమాట. సో అవన్నీ కూడా అక్కడ ఉన్నాయి. ఇదే అండి రెడీ చేస్తున్నారు కాబట్టి అక్కడే ఉండిపోయారనమాట. సో నేను కూడా ఈవినింగ్ అలా వెళ్ళానులేండి అక్కడికి. So finally puja was completed. So పూజ అయిపోయినాక కొంతసేపు రుత్విక్తో అలా అలా ఆడుకొని నేను కూడా రిలాక్స్ అయిపోయాను అనమాట. సో నా పూజ ఎలా ఉందో జస్ట్ కమెంట్ చేసేయండి. Thank you for watching. Bye bye. Video last వరకు అయితే చూసేయండి.
పంపించుడా.